నాంపల్లి కోర్టులో జరుగుతున్నటువంటి విచారణ సందర్భంగా అల్లు అర్జున్కు ఎట్టకేలకు రిమాండ్ విధించింది. 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది. అతన్ని చంచల్గూడ జైలుకు తరలించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ శాంతి భద్రతలు లోపిస్తాయని చెప్పేసి చంచల్గూడ స్టేషన్ వద్ద కావచ్చు, చంచల్గూడ జైలు వద్ద కావచ్చు, నాంపల్లి కోర్టు వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వాదోపవాదనలు నిన్న తర్వాత అతనికి మరి రిమాండ్ విధించినటువంటి ఆ కోర్టు చంచల్గూడకు తరలించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం మరి ఉత్కంఠ భరితంగా కొనసాగుతున్నటువంటి అతను రిపోర్ట్ ఇచ్చినటువంటి హైకోర్టులో కూడా మరి ఆ యొక్క రిపోర్టుని పరిశీలిస్తున్నటువంటి సందర్భం. తర్వాత ఇక్కడ చూసినట్లయితే మరి నాంపల్లి కోర్టు అనేది అతనికి రిమాండ్ 14 రోజుల పాటు రిమాండ్ విధించడం అనేది జరిగింది. అతన్ని చంచల్గూడ జైలుకు తరలిస్తూ ఉన్నటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడికి మరి వేలాది మంది అభిమానులు వస్తున్నారు. వేలాది మంది అభిమానుల్ని కస్టడీ చేయడం కోసం పోలీసులు బందోబస్తు అనేది కట్టుదిట్టం చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొక న్యూస్ ఏంటంటే రేవతి అనేటువంటి భర్త భార్య చనిపోయినా కానీ, తర్వాత అతని కొడుకు హాస్పిటల్లో ఉన్నా కానీ అతను అల్లు అర్జున్ ఫ్యాన్ అయిన సందర్భంగా ఈ అల్లు అర్జున్ బాధ్యత, అల్లు అర్జున్ ఇక్కడ ముద్దాయిగా మీరు ఎవరో చేయొద్దు, నేను అవసరమైతే ఆ కేసును విత్డ్రా చేసుకుంటాను, అల్లు అర్జున్ దీనికి బాధ్యత కాదు, అల్లు అర్జున్ని మరి శిక్ష నుంచి విడిపించండి అని చెప్పేసి మరి ఆయన కూడా ఒక న్యూస్ని ప్రకటించడం జరిగింది. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వల్ల మరి నా భార్య చనిపోలేదు అనేటువంటి విషయాన్ని కూడా అతను ప్రకటించడం అనేది మనం చూసి ఉన్నాము. ఏది ఏమైనా కానీ అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు అనేది రిమాండ్ విధించింది. 14 రోజులు మరి చంచల్గూడ జైలుకి తరలించాలని చెప్పేసి రిమాండ్ విధించడం జరిగింది.